తాండూరులో వైరల్ అయిన సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు ప్రమాదాలు ఎప్పుడు ఎలా వస్తాయో తెలీదు. అకస్మాత్తుగా జరిగే ప్రమాదాలలో ఎందరో ప్రాణాలు కోల్పోతారు. కొందరిలో మాత్రమే అదృష్టవశాత్తు బతికిపోతారు. అనుకోకుండా జరిగే రైలు ప్రమాదాల్లో బతికి బయటపడడం అసాధ్యమే. కానీ వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం నావంద్గి రైల్వే స్టేషన్ పరిధిలో ఓ గిరిజన మహిళ అదృష్టవశాత్తు బతికిపోయింది. ఇందుకు సంబంధించిన ఓ వీడియో స్థానికంగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. బషీరాబాద్ మండలం నావంద్గి రైల్వే స్టేషన్ మధ్య ఈ సంఘటన జరిగింది. రైల్వే స్టేషన్ సమీపంలో తాకితాండకు చెందిన ఓ మహిళ పట్టాలు దాటే ప్రయత్నం చేస్తుండగా వేగంగా వచ్చిన ఓ గూడ్స్ రైలు అటుగా వచ్చింది. వెంటనే రైలు పట్టాల మధ్య పడుకుంది. ఏ మాత్రం తలను శరీరాన్ని పైకి లేపకుండా పట్టాలకు అతుక్కుపోయింది. ఊపిరి బిగబట్టి స్థానికుల సూచనలు పాటిస్తూ ధైర్యంగా పడుకుంది. రైలు మీద నుంచి పూర్తిగా వెళ్లేంత వరకు అలాగే పడుకుంది. రైలు వెళ్ళిపోయిన తర్వాత ప్రాణాలతో సేఫ్గా బయటపడింది. ఈ సంఘటనను స్థానికులు వీడియో తీశారు.
सिर नीचे करो अम्मा, सिर नीचे करो। आ।